మనకు ఏ పని కావాలన్నా లంచం అనేది చాలా ముఖ్యం. మన దేశంలో పెరిగిపోతున్నటువంటి ఈ లంచాధికారులను చూస్తుంటే అసహించుకునేటువంటి సిచ్యువేషన్ వచ్చింది. అసలు లంచం తీసుకుంటే భయపడతారేమో అనుకుంటే భయపడడం ఎక్కడిది? ప్రతిరోజు లంచాలు తీసుకొని దొరుకుతున్నా కానీ అధికారుల్లో మాత్రం చలనం రావటం లేదు, సిగ్గు అనిపించడం లేదు. లంచం అనేది సిగ్గా అని చెప్పేసి మర్చిపోయారు. లంచం అనేది రేపటి భవిష్యత్తు తరాలకు కాపాడుతుందని అనుకుంటున్నారు. ఎందుకంటే లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తూ వాళ్ళ మునిమన్ వల్ల కూడా సరిపోయేంత ఆస్తిని సంపాదించారు. మరి వీరిని ఎవరు పట్టుకోవాలి? ప్రభుత్వం ఏమైనా కఠిన చర్యలు తీసుకుంటుందా అని తీసుకోదు. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా పనులు కావాలంటే వీళ్ళే కదా చేసేది. ఎగ్జాంపుల్గా చెప్తూ ఉన్నాను, పోలీస్ స్టేషన్లో లంచం, మున్సిపల్ ఆఫీస్లో లంచం, పంచాయతీరాజ్ శాఖలో లంచం, ఎంఆర్ఓ ఆఫీస్లో లంచం, కలెక్టర్ ఆఫీస్లో లంచం, ఆర్డీఓ ఆఫీస్లో లంచం, హాస్పిటల్లో లంచం, స్కూల్లో లంచం. ఇలా ఏ ప్రభుత్వ శాఖకు సంబంధించినటువంటి వాటిలో కూడా లంచాలే. లంచాలు లేనిదే పని కాదు. మీరు ఏ ఊర్లోకి వెళ్ళి అడిగినా సరే ఒక వ్యక్తిని అడగండి, ఒక పని ఉంది ఊర్లో భూమికి సంబంధించింది, ఏం కావాలి అంటే డబ్బులు ఉన్నాయా అని అడుగుతారు. ఒక ఇల్లు కట్టుకోవాలి అంటే వాడు పర్మిషన్ ఇవ్వాలంటే లంచం కావాలి. మరెన్నో వీడియోలు వస్తూ ఉంటాయి. ఆ వీడియోలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఇల్లు ఇల్లుకి వెళ్ళి అడగండి, మీరు ఇల్లు కట్టేటప్పుడు లంచం తీసుకున్నారా అంటే తీసుకున్నారని చెప్పి లక్షల్లో తీసుకుంటారు. ఒక బోర్ వేయాలంటే లంచం, ఒక పోలీస్ స్టేషన్లో ఒక వివాదం ఉంది అంటే లంచం, మున్సిపల్ ఆఫీస్లో ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే లంచం, ఎంఆర్ఓ ఆఫీస్లో మన భూమిని మనం చేసుకోవాలంటే లంచం, ప్రజలకు అందించేటువంటి బియ్యం తీసుకోవడానికి కూడా లంచమే. అక్కడ నాణ్యత ఉందా లేదా మనకు అవసరం లేదు, లంచం వచ్చిందా లేదా. ఇట్లా చూసుకుంటూ పోతూ ఉంటే ఈ లంచగొండి అధికారుల వల్ల దేశం మొత్తం సర్వనాశనం అవుతుంది. వీరు ప్రభుత్వ ఉద్యోగం సంపాదించి దేశానికి ఏదో సేవ చేస్తారనుకుంటే వీళ్ళ ఫ్యామిలీలకు సేవ చేసుకుంటున్నారు, నాయకులకు సేవ చేసుకుంటున్నారు. వీళ్ళ ఆస్తులు చూడండి, మంచి మంచి ఇల్లులు ఉంటాయి, వాళ్ళకు వచ్చే జీతం ఎంత అండి, వాళ్ళు కట్టుకున్న ఇల్లు ఎంత అని చూడండి. ఒక్కొక్కరి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఈడీ రంగంలోకి దిగాలి. ఒక్కొక్క ప్రభుత్వ ఉద్యోగి దగ్గర ఉన్నటువంటి ఆస్తులు ఎంతో లెక్క చూడండి. ఏసీబీ అధికారులు అంటారు. ఏసీబీ అధికారులు ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర పట్టుకుంటున్నారు. ఏసీబీ అధికారులు అంటే వాళ్ళే కదా, పోలీసులే కదా, మన రాష్ట్రం సంబంధించినటువంటి పోలీసులే కదా. మరి ఎందుకు భయపడడం లేదు అంటే మా ఉద్యోగం మాకు వస్తుంది అనే నమ్మకమే కదా. మా శాలరీ మాకు వస్తుంది, మేము సస్పెండ్ అయితే కానీ అయితే ఏంటి? ఒక సగటు ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగం సంపాదించిన తర్వాత రిటైర్మెంట్ అయ్యేంత వరకు వచ్చేటువంటి డబ్బు ఎంత? ఓ రెండు కోట్లు మూడు కోట్లు అనుకోండి. వాని ఆస్తులు ఎంత ఉన్నాయి చూడండి ఒక్కొక్కటి.
వందల కోట్ల రూపాయలు, పదుల సంఖ్యల రూ కోట్ల రూపాయలు సంపాదించుకొని మూటలు కట్టుకొని పెట్టుకున్నారు. ఉద్యోగం పోయినా ఒకవేళ రిమూవల్ చేసినా కానీ బ్రతికేంత ఆస్తి సంపాదించారు. రిమూవల్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి ఉద్యోగం చేస్తున్నారు. ఓకే, అట్లా ఉన్నాయి మన దగ్గర చట్టాలు. నిన్న చూశారు కదా, మెదక్ జిల్లా టేక్మాల్ పోలీస్ స్టేషన్లో SI రాజేష్ పారిపోతుంటే పట్టుకొచ్చారు. సివిల్లో ఉన్నటువంటి ఏసీబీ అధికారులు అతను తీసుకుంటున్నటువంటి లంచం రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. దాన్ని పసిగట్టినటువంటి SI ఇమ్మీడియట్గా పంట పొలాల్లో పారిపోతుండగా అందరు ఆశ్చర్యపోయారు, ఏంటి SI పారిపోతున్నాడు ఏంటని. అధికారులు స్థానికులతో కలిపి అతను తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టారు. ఏంటి అని సంగతి తెలిస్తే ముప్పై వేల రూపాయలు లంచం తీసుకుంటున్నట్ట. ఒకరు ఫిర్యాదు చేయడంతో విసికి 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 ఫిర్యాదు చేశారు. ఆ SI వచ్చినప్పటి నుండి ప్రజలకు సేవ చేసేటువంటి రక్షక భటుడు కాదు, భక్షక భటుడు అయిపోయాడు. ప్రతిరోజు లంచం లేదే రాడంట పోలీస్ స్టేషన్కి. ఏం వివాదం ఉంది, ఏంటి, ఎంత ఇస్తారు, ఏంటి, ఇదే కావాలి. ఆ గ్రామస్తులు మొత్తం టపాకాయలు కాల్చుకున్నారు. ఒకప్పుడు నయీం చనిపోతే మేకలు కోసుకున్నారంట, టపాకాయలు కాల్చారంట. ఇక మాకు స్వాతంత్రం వచ్చింది అనే విధంగా వాళ్ళు చేసినటువంటి పని. అంటే ఇలాంటి దుర్మార్గుల వల్ల దేశం మొత్తం నాశనం అవుతుంది. మేము చిన్నప్పుడు స్కూల్లో వెళ్తున్నప్పుడు నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పేసి అనేవాళ్ళు. నేటి లంచాలే రేపటి భవిష్యత్తు అనే విధంగా తయారు చేశారు ఈ పౌరులు. అది ఇంకోటి ఏంటంటే ములుగు జిల్లాలో ఒక డబుల్ బెడ్రూమ్ కేటాయించారంట పేదవాళ్ళకి. అక్కడ ఎవడో కబ్జా చేశాడంట. వీళ్ళు హైకోర్టుకి వెళ్ళి వీళ్ళు విజయం సాధించారు. ఆ కాపీని తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో ఇచ్చి వాళ్ళని ఖాళీ చేయించండి అని అడిగితే లక్షన్నర రూపాయలు లంచం అడిగాడంట S I, S I Vijay, constable Raju. అలా అతనికి ఏంటి, నాకు వచ్చినటువంటి ప్రభుత్వ డబుల్ బెడ్రూమ్ వాటిని హైకోర్టు నాకు తీసుకోమని చెప్పింది, మీరు ఖాళీ చేయించేటువంటి బాధ్యత మీది, కానీ లక్షన్నర రూపాయలు మీకు లంచం కడితే ఇంకా నాకెందుకు అనే ఉద్దేశంతో తను కంప్లైంట్ చేశాడు. వాళ్ళు దొరికారు. ఆదిబట్లలోని ప్రభుత్వ మున్సిపల్ అధికారులు వరప్రసాద్, వంశీ. వీడిగా ఎక్కడ ఇల్లు కట్టినా సరే దానికి వీడే కౌంటింగ్, అంటే మామూలుగా లెక్కలు కట్టి ప్రభుత్వానికి ఇంత ఫీజు కట్టండి అంటారు కదా, వీని ఫీజు వేరే, మళ్ళీ గజానికి ఇంత అని చెప్పేసి నాలుగు వందల గజాల్లో నాలుగు ఫ్లోర్లు వేస్తున్నావు, పెంట్ హౌస్ వేస్తే ఒక రేటు, సో నాలుగు ఫ్లోర్లు వేస్తున్నావు కాబట్టి ఒక రేటు, నాకు లక్షన్నర రూపాయలు లంచం కావాలి. సో అలా తీసుకుంటున్నప్పుడు వీళ్ళు దొరికారు. నిన్న సికింద్రాబాద్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇక చెప్పకూడదు, వాళ్ళు మాలేసుకున్నారు. కిరణ్, ఇంకోటి అసిస్టెంట్ భాస్కర్ అంట.
ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నటువంటి ఈ అధికారులు, ఈ లంచగొండి అధికారులు. వీళ్ళు చేసేటువంటి పనుల వల్ల ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం అంటేనే లంచాలు తీసుకుంటారని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఎక్కడ బోర్లు వేసినా కానీ ఖచ్చితంగా ఎంఆర్ఓ ఆఫీస్లో కొంతమందికి లంచం ఇవ్వాల్సిందే. అక్కడికి వచ్చిండంటే చైర్మన్ కానీ లేదంటే సర్వేయర్ కానీ ఎవ్వరు వచ్చినా లంచాలు ఇవ్వాల్సిందే. ఆ ప్రభుత్వం ఏదో ఒక యాభై వేల రూపాయలు పెట్టండి ఒక బోర్ వేస్తే, ప్రతి ఒక్కడు ఇల్లు కట్టుకోవాలంటే ఖచ్చితంగా బోర్ వేసుకోవాల్సిందే. ఆ బోర్ వేస్తారు ఎలాగో, ప్రభుత్వానికి ఆదాయం గడ్డి కొడుతుంది. అక్కడ బోర్ వేసేటువంటి వ్యక్తి డబ్బులు వానికి లంచం ఇవ్వాల్సిందే. మీరే ఏదో పర్మిషన్ ఇస్తే అయిపోతుంది కదా, మీరు పర్మిషన్ ఇవ్వాలి, ఇవ్వకపోయినా కానీ ఆ వ్యక్తి వేసుకుంటున్నాడు కదా బోర్. మీరు పర్మిషన్ ఇవ్వరు, ఆ లంచాలు వచ్చేసి వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోతాయి. ప్రతిదీ లంచమే, ఎక్కడ చూసినా అసహ్యం వేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రతిరోజు ప్రతి నెల పదుల సంఖ్యలో లంచాలు తీసుకుంటున్నారు. భయపడట్లేదు, ఇంకేమవుతుంది, ఏమీ కాదు, మా ఉద్యోగం మాకు వస్తుంది, మా శాలరీ మాకు వస్తుంది. ఇలా ఏం చేస్తారు, సోషల్ మీడియాలో మంచి ఫేమ్ వస్తుంది మేము లంచం తీసుకున్నామని. చిన్న ఉద్యోగి అటెండర్ స్థాయి నుండి మొదలు పెడితే ఐఏఎస్ ఐపీఎస్ల దాకా లంచాలు తీసుకుంటున్నారు. వీళ్లకు పనిష్మెంట్ లేకనే కదా మళ్ళీ అదే ప్లేస్కి వచ్చి కూర్చుంటున్నారు. లంచం తీసుకున్నోనికి అదే ఉద్యోగం ఇచ్చి మళ్ళీ అదే పోలీస్ స్టేషన్లో పెట్టి ఇక తీర్పులు చెప్పండి, మంచి న్యాయం చేయండి అని చెప్పేసి స్థితికి వచ్చింది. మన అధికారులు మారరు, నాయకులు మారరు, మన చట్టాలు మారవు. ఎప్పుడూ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పెట్టినటువంటి చట్టాలను ఇప్పటి వరకు కూడా తీసుకొస్తే ఎలా? నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగి వాళ్ళ ఆస్తులు లెక్కలు తీస్తే వేల కోట్లలో ఉంటాయి. వాటినన్నింటినీ సీజ్ చేయండి, పేద ప్రజలకు పంచండి, వాళ్ళందరినీ రిమూవల్ చేసేయండి. వాళ్ళు దేశానికి ఏం అవసరం లేదు. అలాంటి వారి ప్లేసుల్లో కొత్త ఉద్యోగాలు ఇవ్వండి, స్ట్రిక్ట్ రూల్స్ పెట్టండి. తప్పు చేస్తే ప్రైవేటు ఉద్యోగం ఎలా ఉంటుందో ప్రభుత్వ ఉద్యోగం కూడా అలాగే ఉండాలి. ప్రైవేటు ఉద్యోగం తప్పు చేశాడంటే లేదంటే వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ లేకపోతే ఇమ్మీడియట్గా తీసేస్తారు. ఈ ప్రభుత్వ ఉద్యోగంలో చెయ్యరు. వానికి చదువు రాకపోయినా సరే జీతం ఇవ్వాల్సిందే, వాడు పని చేయకపోయినా జీతం ఇవ్వాల్సిందే. ఇలా వేల కోట్ల రూపాయలు సంపాదిస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి లంచగొండి అధికారులను ఏరివేయాలి. ప్రతి ప్రభుత్వ ఆఫీసుల్లో లంచం తీసుకునేవాడు గాడిద బెదవా అని చెప్పేసి రాసి పెట్టండి బోర్డులు. ఏం కాదు, కొద్ది మంది అయినా మారుతారు.